యోసేపు అల్ప విశ్వాసాన్ని రానివల, భయాన్ని రానివల, దేవుని అందరి నమ్మకము విడిచిపెట్ల. చెరసాల దాకా యోసేపు పరీక్షించబడ్డాడు, పరిశీలించబడ్డాడు. ఆ తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. చెరసాలలో నుంచి భవనానికి చేరాడండి. యోసేపు వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. యోసేపు నిలబడ్డాడు అక్కడ. అనేక మంది చనిపోయే పరిస్థితుల్లో, ఒక దేశము కాదండి, చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా అక్కడికి వచ్చాయి ఆహారం కోసం. వారందరికీ ఆహారాన్ని ఇచ్చాడు, ఆహారాన్ని పెట్టాడు. ఆనాడు అనేక లక్షల మంది, కోట్ల మంది చనిపోయే పరిస్థితుల్లో యోసేపు వల్లనే వారు ఆహారాన్ని భుజించి బ్రతికారు. దేవునికి మహిమ కలుగునుగాక. కష్టములో నష్టములో దేవుణ్ణి ప్రశ్నించకుండా ప్రతి సమస్యలో ప్రతి వేదనలో ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగినట్లయితే నీ ద్వారా కూడా రాబోయే తరములో అనేక మందికి ఆత్మీయ ఆహారము పంచిపెట్టే వ్యక్తిగా దేవుడిని నిలబెట్టుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక.